Welcome back to Umattha YouTube channel. నేను లేకుండా, నేను షూటింగ్ వెళ్ళినప్పుడు మా అమ్మాయి నాకు చెప్పకుండా ఢిల్లీ టికెట్స్ బుక్ చేసేసుకుని ఢిల్లీకి వెళ్తుందండి. దేనికోసం ఏంటనేది ఆ అమ్మాయికి అడగండి, ఆ అమ్మాయి అన్ని బ్లాగ్లో చెప్తుంది. వచ్చిన వాళ్ళు చెప్పింది, మమ్మీ నేను అటు వెళ్ళాను, అలా కొన్నాను, ఇలా కొన్నాను అని. ఏం కొందో ఏంటో తెలియదు మరి నాకు. కాబట్టి మీరు నెక్స్ట్ వచ్చే బ్లాగ్స్ అన్ని కూడా మా అమ్మాయే మొత్తం అంతా షూట్ చేసి పెడుతుందండి. నాకు తెలియకుండా, నేను లేకుండా ఫస్ట్ టైం, నాకు తెలిసినట్టు ఫస్ట్ టైమే. ప్రతిసారి నేనే తీసుకెళ్తాను ఎక్కడికైనా. నేను ఇప్పుడు షూటింగ్కి వెళ్ళాను కాబట్టి ఫస్ట్ టైం మా అమ్మాయి నేను లేకుండా వెళ్తుంది ఢిల్లీకి, అది కూడా ప్రత్యేకంగా.
Hello guys, good morning. నేనైతే ఢిల్లీకి స్టార్ట్ అయిపోయాను. చిన్న పర్సనల్ వర్క్ ఉంది. సో నేను ఢిల్లీకి ట్రైన్లో వెళ్ళాలనుకుంటున్నాను ఈసారి. ట్రైన్లో breakfast, lunch, evening snacks and night dinner కూడా ప్రొవైడ్ చేశారు. సో వీళ్ళు ఆఫ్టర్నూన్ లంచ్కి one kofta curry, rice box and one dry veg curry ఇచ్చారు. That is aloo curry and one పెరుగు and one ice cream also. నేనైతే ఆఫ్టర్ లంచ్ చేసేసాను నీట్గా. నాది అప్పర్ సీట్ వచ్చింది. అప్పర్ సీట్ రావడంతో నేను మళ్ళీ కిందకి దిగి పైకెక్కి, కిందకి దిగి పైకెక్కి, ఎందుకంటే నేను లంచ్ కూడా పైనే చేసేసాను. అలానే కూర్చుని కూర్చుని ఇంకా స్నాక్స్ వచ్చేసాయి. ఈవినింగ్ కరెక్ట్గా 5:30కి స్నాక్స్ ఇచ్చారు. Pav bhaji, mixture, sandwich, one tea and plus one hot water glass ఇచ్చారు. అండ్ అలాగా టైంపాస్ చేసి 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 నైట్ 8:30కి మళ్ళీ వాడు డిన్నర్ ఇచ్చేసాడు రైల్వే వాడు. ఈసారి డిన్నర్లో వన్ పన్నీర్ కర్రీ, వన్ పప్పు, వన్ మ్యాంగో పికిల్. ఈసారి ఫ్రై కూడా ఇచ్చాడు, కాకపోతే మార్నింగ్ ఉట్టి ఆలు ఇచ్చాడు. ఇప్పుడు evening all mixed veg curry లాగా ఇచ్చాడు, మిక్స్డ్ వెజ్ ఫ్రై లాగా ఇచ్చాడు. అండ్ వన్ రైస్ అండ్ మళ్ళీ 2 చపాతీస్. సో నేను అలా నెక్స్ట్ డే మార్నింగ్ 11:25కి దిగాల్సిన ట్రైన్ నేను 12:45కి దిగాను. కరెక్ట్గా మిట్ట మధ్యాహ్నం. ఎండ అయితే చాలా ఉంది. నేను అక్కడ నుంచి ఏరో సిటీ వెళ్ళాలి కాబట్టి నేను అక్కడ నుంచి హజ్రత్ నిజాముద్దీన్ దిగాను. హజ్రత్ నిజాముద్దీన్ నుంచి నేను మెట్రోలో వెళ్ళాను. న్యూఢిల్లీ మెట్రో స్టేషన్లో మళ్ళీ నేను షిఫ్ట్ అవ్వాలన్నట్టు. సో అక్కడ నేను మళ్ళీ ఇంకొక మెట్రో ఎక్కాలి ఏరో సిటీ లైన్కి వెళ్ళాలంటే. అక్కడికి ఎక్కాక దాంట్లో సీటింగ్స్ ఉన్నాయి. అది నాకు బాగా నచ్చింది ఢిల్లీ మెట్రో స్టేషన్స్లో. ఢిల్లీ మెట్రో ఏరో సిటీ దగ్గర దిగిపోయాను. నేను దిగిన ప్లేస్ మహిపాల్పూర్. అది నాకు నా ప్లేస్కి, నా వర్క్ ప్లేస్కి దగ్గర అని చెప్పి నేను అక్కడ తీసుకున్నాను హోటల్స్. అక్కడ ఎలా ఉన్నాయంటే గల్లీలు మన చార్మినార్లో చిన్న చిన్న గల్లీలు ఉన్నట్టు ఉన్నాయి.
సో అట్లా ఫుడ్ ఆర్డర్ చేసేసుకొని తినేసాను. సో అలా తినేసి నేను కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ నేను ఈవినింగ్ బయటకు వచ్చాను. ఇప్పుడు నేను టువర్డ్స్ నడిచేదేమో గురుగ్రామ్కి వెళ్ళేది రోడ్. లెఫ్ట్లో నాకు బికనర్ వాలా కనిపించింది. సో నేను వెజిటేరియన్ కాబట్టి నేను బికనర్ వాలాలో నూడిల్స్ ఆర్డర్ చేసుకొని తినేసి మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయాను. So this is day 2. నేను రెడీ అయిపోయాను, వెళ్ళిన వర్క్ అయిపోయింది.
సరోజినీ నగర్ మార్కెట్కి వెళ్ళి అక్కడ మార్కెట్లో ఏమున్నాయి, అసలు ఆ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, చాలామంది తక్కువ ఉంటాయి అని చెప్తూ ఉంటారు. సో నేనైతే ఇప్పుడు స్నానం చేసి రెడీ అయిపోయాను, నేను వెళ్ళిపోతాను ఇక్కడ నుంచి. నేను యాక్చువల్లీ నేను ఢిల్లీ ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నా కాబట్టి నాకు ఇక్కడ నుంచి ఢిల్లీ ఏరోసిటీ మెట్రో స్టేషన్ దగ్గర వాకబుల్ డిస్టెన్స్. సో ఇక్కడ నుంచి నేను ఢిల్లీ ఏరోసిటీ మెట్రో స్టేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి సరోజినీ.
సో ఇక్కడ నేనైతే ఎక్కడికి వెళ్ళాలన్నా ఎటు వెళ్ళాలన్నా మెట్రోలోనే వెళ్ళాను. అసలు నేను ఆటోలు అనేది ఓన్లీ నేను ఒక ప్లేస్ దగ్గరే తీసుకున్నాను, మిగతా అంతా metro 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 metro. ఎందుకంటే మెట్రోకి అంత చీప్, ఇంకా మనం అక్కడ బేరం ఆడలేము. సో అందుకని నేను అన్ని దగ్గర మెట్రోలోనే వెళ్ళాను. సో గాయస్, మీరు చూస్తున్నారు ఇక్కడ షాప్స్ అన్నీ సేమ్ మన చార్మినార్ అబిడ్స్ ఎట్లున్నాయో అట్లనే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ తక్కువ ప్రైజెస్ ఉన్నాయి. అక్కడ మనం బేరమన్నా కూడా fixed rate madam, fixed rate madam అంటారు. అట్లా ఇక్కడ అట్లా కాదు, మనం ఎంత బేరమాడితే అంత తగ్గిస్తారు. ఇక్కడ సరోజినీ మార్కెట్లో నేను చూసినంత వరకు మ్యాక్సిమం అన్నీ లేడీస్కే ఉన్నాయి, అంటే మెన్స్ కూడా ఉన్నాయి, కాకపోతే ఎక్కువ లేడీస్కి ఉన్నాయి. సో నాకు ఎలాగో పాస్తా ఇష్టం కాబట్టి నేను బయటకు రాగానే నాకు పాస్తా బండి కనిపించింది. యాక్చువల్లీ అక్కడ మంచూరియా, నూడిల్స్ అండ్ పాస్తా కూడా ఉంది. నేనైతే పాస్తా మాత్రమే తీసుకున్నాను. పాస్తా ప్లేట్ 20-25 అని చెప్పి అన్నాడు. పాస్తా తీసేసుకొని తినేసి నేను on the way to my hotel room, on the వేలో నాకు ఇండియా గేట్ దగ్గర కాబట్టి నేను ఇండియా గేట్ కూడా వెళ్ళాను. ఎలాగో వ్లాగ్ తీస్తున్నాను కాబట్టి అక్కడికి వెళ్ళి ఒక 2-3 ఫోటోలు దిగేసి హోటల్కి స్టార్ట్ అయ్యాను. మళ్ళీ నైట్ 9 o'clockకి నేను దగ్గరలో ఉన్న ఫుడ్ ఏమన్నా ఉంది అని సెర్చ్ చేస్తే గూగుల్లో నాకు ఒక రెస్టారెంట్ చూపించింది, సౌత్ ఇండియా వెజ్ రెస్టారెంట్ అని. నేను అక్కడికి వెళ్ళి మీల్స్ చెప్పుకున్నాను. మీల్స్లో నాకు పప్పు, కర్రీ, ఫ్రై, ఎవ్రీథింగ్ అన్నీ బాగున్నాయి, అన్నీ తినేసాను. సో మీరు ఇక్కడ చూస్తున్నారు, ఇది రాజీవ్ చౌక్ మెట్రో స్టేషన్. ఈ మెట్రో స్టేషన్ దగ్గరనే పాలికా బజార్ కూడా ఉంటుంది. నేను మెట్రో కోసం వెయిటింగ్. వచ్చేసింది మెట్రో.
సో నేను దిగిపోయి నేను ఫస్ట్ జన్పథ్ మార్కెట్కి వెళ్ళకుండా ఫస్ట్ అక్షర్ధామంకి వెళ్ళాను. యాక్చువల్లీ అక్షర్ధామంకి మేము నార్త్ ఇండియా ట్రిప్ అప్పుడు వెళ్ళాము. నార్త్ ఇండియా ట్రిప్ అప్పుడు నేను, మా మమ్మీ, మా చెల్లి, ఆల్ టీవీ యాక్టర్స్, లైక్ ఒక ఫ్యామిలీ లాగా అనుకొని మేము we had enjoyed a lot. బయటకు వచ్చాక నేను మళ్ళీ మీకు మెట్రో ఎక్కాక మీకు చూపించాను, కొంచెం జూమ్ చేసి చూపించాను. సో అది అక్షర్ధామం. అక్షర్ధామం తర్వాత అప్పటికే సాయంత్రం 6:30 అయింది. ఇంకా 6:30కి నేను దగ్గరలో పాలికా బజార్కి వెళ్ళాను, కనాట్ ప్లేస్కి వెళ్ళాను. పాలికా బజార్లో నేను షాపింగ్ చేద్దామని వెళ్ళాను, కానీ నాకేం నచ్చలేదు అక్కడ. నేను జన్పథ్ మార్కెట్కి వెళ్ళాను. జన్పథ్ మార్కెట్లో కూడా మ్యాక్సిమం అన్నీ లేడీస్కే ఉన్నాయి. నేను జెంట్స్కి ఉంటాయేమో అని చెప్పి ఇంట్లో వాళ్ళకి తీసుకెళ్దామని చెప్పి అనుకున్నాను, కానీ కుదరలేదు. అక్కడ నేను మమ్మీకి ఒక 4 టాప్స్ ఏమో తీసుకున్నాను. తీసుకొని ఇంకా నాకు ఆకలి వేస్తుందని చెప్పి జైన్ చావల్ వాలే దగ్గరికి వెళ్ళాను. అది ఫేమస్. మనం ఢిల్లీ కనాట్ ప్లేస్కి వెళ్ళామంటే కనుక అక్కడ జైన్ చావల్ వాలేలో కంపల్సరీగా తినాల్సిందే. అక్కడ మనం ఏం తిన్నా కూడా ఆ టేస్ట్ వేరే ఉంటుంది. But I ate pav bhaji. So అక్కడ నుంచి నేను ఆటో వాళ్ళకి అడిగి బస్సులో వెళ్ళాను. సో ఇది బస్ స్టాప్. బస్ స్టాప్కి ఆపోజిట్లోనే the park hotel ఉంది. అండ్ ఇది డిఎల్ఎఫ్ సెంటర్ అంట. అక్కడనే గూగుల్, యాక్సెంచర్ అన్ని ఎంఎన్సీ కంపెనీస్ అన్ని దాంట్లోనే ఉన్నాయి. And I'm waiting for the bus right now. Bus వచ్చేసింది, ఎక్కేసాను. ఇది డే 3. నెక్స్ట్ డే మార్నింగ్ నేను మెల్లగా లేచాను. ఇంక ఎలాగో బయటికి వెళ్ళే పనులు లేవు కదని చెప్పి నేను 9:30కి అలా లేచి స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి అలా బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్ళాను. బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చేసరికి కొంచెం టైం పట్టింది. బ్రేక్ఫాస్ట్ అంటే అప్పటికి టైం 11:30 అయింది. నేను 12:45 కల్లా స్టార్ట్ అయిపోదామని చెప్పి అనుకున్నాను.
So guys, I'm getting ready for the train. నాకు ట్రైన్ 2:55కి ఉంది, 12:20. ఇక్కడ నుంచి నేను క్యాబ్లో వెళ్దామని అనుకుంటున్నాను. సో
నేను ఎక్కిన క్యాబ్ అంకుల్ అయితే మాత్రం వేరే లెవెల్ తీసుకొచ్చాడు ఫాస్ట్లో. అండ్ ఢిల్లీ పెట్రోల్ బంక్స్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కరెక్ట్గా పాటిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా పెట్రోల్ కొట్టించుకుంటున్నారంటే కనుక దాంట్లో నుంచి మనుషులు ఎవరైనా ఉంటే కనుక అందరు దిగాల్సిందే కార్లో నుంచి. నేను వెళ్ళేసరికి కరెక్ట్గా 2:45 అయింది. అప్పటికే అనౌన్స్మెంట్ 2 అవర్స్ లేట్ అని చెప్పి అన్నారు. సో మీకు ఈ బ్లాగ్ నచ్చినట్లయితే please do like, share and subscribe to Umattha YouTube channel. Bye bye.